Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు ప్యాసింజర్ ఆటో అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ప్యాసింజర్ ఆటో గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల నాలుగు model, two thousand four model. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి తెలంగాణలో ఉంది, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉంది. అడ్రస్ వచ్చేసి ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన లేదని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ మాత్రం చాలా బాగుంది. సెల్ టైర్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ముప్పై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీ నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. మళ్ళీ చెప్తాను వెహికల్ గురించి పూర్తి వివరాలు. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల నాలుగు మోడల్, తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది సింగిల్ ఓనర్ మాత్రమే. లొకేషన్ వచ్చేసి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉంది, లోకల్లో ఉంది. ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ముప్పై వేలు మాత్రమే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.